హాయ్ అండి, ఈరోజు నేను మరిన్ని యూజ్ఫుల్ tips తో మీ ముందుకు వచ్చేసాను. ఇవి చాలా హెల్ప్ఫుల్ tips అండి. అవేంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, మన దగ్గర సేఫ్టీ పిన్స్ అన్నీ ఒకచోట ఉంచుకోవాలనుకున్నప్పుడు ఒక పిన్కి వేసుకొని పెట్టుకుంటామండి. అలాంటప్పుడు మనకి కావాల్సిన పిన్ని తీసుకోవాలి అంటే మొత్తం అన్ని పిన్స్ కూడా రిమూవ్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా బ్యాంగిల్కి పిన్స్ అన్నీ వేసి పెట్టుకున్నాము అంటే మనకి ఏ పిన్ అయితే కావాలో ఆ పిన్ను మాత్రమే మనం తీసుకోవచ్చండి. అన్నీ తీయాల్సిన పని ఉండదు. చూడండి, ఇలా వేసి పెట్టుకున్నారు అంటే కావాల్సిన పిన్ను మాత్రం మనం తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ టిప్ చూద్దాం. మనం మామూలుగా శారీస్ కట్టుకున్నప్పుడు మనం సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఆ సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నప్పుడు నేను కింద చూపిస్తున్న హోల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయండి, పోగులు పట్టేసుకుంటూ ఉంటాయి. అలా పోగులు పట్టుకున్నప్పుడు మనం తీయడానికి కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలా తీసినప్పుడు శారీస్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా ఒక పూసని వేసుకొని మనం సేఫ్టీ పిన్ని పెట్టుకున్నాము అంటే పూస వేయడం వల్ల పిన్ను కూడా చాలా బాగా అనిపిస్తుంది. అలాగే పోగులు కూడా పట్టుకోకుండా మనం సేఫ్గా పిన్ని కూడా రిమూవ్ చేయొచ్చండి. శారీస్ కూడా డ్యామేజ్ అవ్వవు. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. మనం మామూలుగా సూదికి దారాన్ని ఎక్కించాలి అంటే కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఎంత సన్నగా ఉన్న సూదినైనా కూడా మనం ఈజీగా దారాన్ని ఎక్కించవచ్చండి. అది ఎలా అంటే దారం మొదట్లో మనం కొంచెం నెయిల్ పాలిష్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి కొంచెం డ్రై అవ్వనివ్వాలండి, కంప్లీట్గా ఆరనివ్వాలి. నెయిల్ పాలిష్ అనేది తొందరగానే ఆరిపోతుంది. ఇలా ఆరిన తర్వాత మనం సూదిలో దారాన్ని ఎక్కించవచ్చండి. ఎలా అంటే ఇది ఆరిన తర్వాత కొంచెం దారం అంతా కూడా సాలిడ్గా తయారవుతుందండి. అలాంటప్పుడు మనం పుల్లని ఎక్కించినట్టు ఈజీగా దారంని కూడా ఎక్కించవచ్చు. చూడండి, మొదటి భాగంలో ఎంత సాలిడ్గా తయారైపోయిందో. ఇలా ఏ సూదినైనా కూడా ఈజీగా ఎక్కించవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మామూలుగా వర్షాకాలంలో బట్టలు ఆరడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బట్టలు కూడా కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయండి. ఇలా ఆరిన బట్టల్లో మనం కొంచెం పౌడర్ని, ఫేస్కి ఏ పౌడర్ని అయితే యూజ్ చేస్తామో ఆ పౌడర్ని, అలాగే ఒక బిళ్ళ కర్పూరం బిళ్ళని మనం పొడిలాగా చేసుకొని వేసుకొని వీటిని ఫోల్డ్ చేసుకోవాలి. నేను పైన చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలండి పేపర్ని.
ఇలా ఫోల్డ్ చేసుకొని వీటికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసి బట్టల మధ్యలో మనం పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ని కూడా వేసుకొని దీన్ని మనం ఏ బట్టలు అయితే స్మెల్ వస్తాయని మనకి డౌట్ వస్తుందో ఆ బట్టల మధ్యలో ఈ పేపర్ని ఉంచాము అంటే స్మెల్ అనేది రాదండి. మీరు కూడా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. చూడండి, ఇలా ప్రతి ఒక్క డ్రెస్లోనూ శారీస్లోనూ మీరు ఇలా పెట్టి ఉంచుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. నేను ఇక్కడ తెల్నాం చూపిస్తున్నానండి. ఈ తెల్నాం అనేది మనకి పూజా షాప్స్లో కానీ లేదు నార్మల్ కిరాణా షాప్స్లో కానీ అవైలబుల్ ఉంటుంది. నేను పైన చూపిస్తున్న విధంగా తెల్నాంని కొంచెం వాటర్ వేసుకొని చిక్కగా రుద్దుకోవాలండి, బాగా అరగదీయాలి. ఇలా అరగదీసిన ఈ పేస్ట్ని వేళ్ళ గోళ్ళకి అలాగే కాలి గోళ్ళకి, చిన్నపిల్లలకైతే బొడ్డు దగ్గర, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా బొడ్డు దగ్గర కూడా కొంచెం అప్లై చేశారు అంటే మన బాడీలో ఉండే వేడి తొందరగా తగ్గుతుందండి. ఇదైతే బెస్ట్ టిప్ అండి. పిల్లలకి కానీ పెద్దలకు కానీ బాడీ వేడైనప్పుడు ఇలా అప్లై చేశారు అంటే చాలా తొందరగా బాడీలో వేడి అనేది తగ్గుతుందండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. సాధారణంగా చలికాలం కానీ వర్షాకాలం కానీ అగ్గిపెట్టెలు మెత్తబడిపోతూ ఉంటాయి, అస్సలు అంటుకోవండి. అలాంటప్పుడు మనం ఫేస్కి వేసుకునే పౌడర్ని కొంచెం మనం ఏ వైపు అయితే అగ్గిపుల్లని గీస్తామో ఆ వైపు ఈ పౌడర్ని కొంచెం అప్లై చేసి ఉంచారు అంటే దానిలో ఉండే తడంతా ఆరిపోతుందండి. అలాంటప్పుడు డ్రై అయ్యి అగ్గిపుల్లలు కూడా తొందరగా వెలుగుతాయి. చూడండి ఎంత బాగా వెలిగిందో. ఇది కూడా చాలా సింపుల్ టిప్ అండి, చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. మనకి అందరికీ ఇంట్లో వ్యాజ్లైన్ అవైలబుల్ ఉంటుందండి. ఈ వ్యాజ్లైన్ని మనకు కాళ్ళు చాలా పగులుతూ ఉంటాయి కదా, చీలిపోతూ ఉంటాయండి. అలా చీలిన భాగంలో వ్యాజ్లైన్ని అప్లై చేసి ఇలా బాగా రబ్ చేయాలి. నైట్ టైంలో ఇలా బాగా రబ్ చేసుకొని మార్నింగ్ స్నానం చేసినప్పుడు బాగా దుద్ది క్లీన్ చేసుకున్నారంటే కాళ్ళ పగుళ్ళు కూడా తగ్గుతాయండి. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. మన దగ్గర మామూలుగా పాడైపోయిన గ్యాస్కెట్లు ఉంటూ ఉంటాయి. అలాంటివి వేస్ట్గా పడేయకుండా ఇలా మనం క్లిప్స్ స్టాండ్గా మనం యూస్ చేసుకోవచ్చండి. మనం క్లిప్స్ని ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కావాలన్నప్పుడు ఏవి దొరకవు. అలాంటప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎక్కడ పెట్టామా అని ఇలా క్లిప్స్ అన్నీ కూడా గ్యాస్కెట్కి వేసుకొని మనం వాల్కి హ్యాంగ్ చేసి పెట్టుకున్నాము అంటే కావాల్సినప్పుడు కావాల్సిన క్లిప్ని మనం యూస్ చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా హెల్ప్ఫుల్ టిప్ అండి.
మీకు ఈ టిప్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. గ్యాస్కెట్లు పడేయాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. మన దగ్గర సెల్లో టేప్ కానీ లేదు అంటే ట్రాన్స్పరెంట్ టేప్ కానీ ఉన్నప్పుడు మనకి ఆ మొదలు ఎక్కడుంటుందో మనం వెతుక్కుంటూ ఉంటాము. అలా వెతుక్కునే పని లేకుండా నేను ఇక్కడ మొదటి భాగంలో ఒక చిన్న సేఫ్టీ పిన్ని పెట్టుకుంటున్నానండి. ఈ సేఫ్టీ పిన్ని మనం వేసి పెట్టుకున్నాము అంటే మొదలు ఎక్కడుందా అని వెతకాల్సిన పని కూడా ఉండదు. చూడండి, ఇలా వేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా మనము టేప్ని రిమూవ్ చేసుకొని వేసుకోవచ్చండి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చో. ఇలా రిమూవ్ చేసుకొని కావాల్సినప్పుడు టేప్ని యూజ్ చేసుకొని మళ్ళీ అలానే సేఫ్టీ పిన్ పెట్టి క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. మనం స్టిక్కర్స్ అయిపోయిన తర్వాత ఈ పాకెట్స్ని పడేస్తూ ఉంటాము. ఇలా ఈ ప్యాకెట్స్ని పడేయకుండా మనం టూ సైడ్స్ టేప్తో క్లోజ్ చేసుకుంటే మనం క్రెడిట్ కార్డ్ హోల్డర్గా మనం యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ బ్లాక్ కలర్ టేప్నే వేస్తున్నాను. ఇలా టేప్ వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఈ టిప్ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నానండి. ఇలా రెండు వైపులా మనం క్లోజ్ చేసుకోవాలి. చూడండి, నేను పై భాగంని కూడా ప్లాస్టర్తోనే అతికించేస్తున్నాను. ఇలా క్లోజ్ చేసుకొని మనం వీటిని యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు వీటిలో మనం కార్డ్స్ పెట్టుకున్నా కూడా కింద పడిపోయే అవకాశమే లేదండి. క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ కానీ ఏ కార్డ్స్ అయినా మనం సేఫ్టీగా ఉంచుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం పర్స్లో మనం పెట్టుకుంటే సేఫ్టీగా కూడా ఉంటుందండి. మీకు ఈ tips నచ్చాయని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ tips కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి tips తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.